మేము మాచర్లోనే ఉన్నాము. మాచర్ల దాటి పక్కనే ఉన్నాం. మాకు అప్పుడే మాచర్లోనే అన్నం ఆకలేసి మేము బిర్యానీ తింటున్నాము. బిర్యానీ ఎక్కడ తింటున్నాము? మాచర్లోనే తింటున్నాం. మేము మా ఊరు కూడా దాటలేదు, ఎక్కడే తింటున్నాం. భలే కామెడీ.
అబ్బాయి రావట్లేదా?
ఎందుకంటే మళ్ళీ ఎక్కిన బస్సు మళ్ళీ దిగుతున్నాం అన్నమాట.
లేదుగా, ఊరు వెళ్ళిపోయింది.
దిగి వేరే బస్సు ఎక్కాలని ఉన్నాం.
ఏడా దిగట్లే, మాచర్లోనే తింటున్నావు.
అమ్మాయి ఏ మందే మనవాడు
కాదు, అట్ట కాదు, ఊరు ఏరే ఊరైతే ఫోటో కొట్టుకురా. మనం ఉంటామో ఇంటికి పోతాం చూడు.
బిర్యానీ తింటున్నా.
బిర్యానీ
ఇది మనం ఊటీ అని చెబుదాం, అడిగి తెలియదుగా.
బిర్యానీ తిని ఇంటికి పోతాం చూడు.
ఎందుకు ఇంటికి పోయేది?
బిర్యానీ తిని ఇంటికి పోతామంట.
ఇబ్బంది లేదమ్మా.
వద్దు ఊటీ చూడాలి.
ఆడేమో ఎక్కువ తిన్నాడు.
డబ్బులు చాలా కట్టాము, అప్పు తెచ్చుకొని మరీ కట్టుకున్నాము. ఇంకా మా వాళ్ళందరూ అన్నం తింటారు, అప్పుడే ఆకలైంది.
నాకు యూట్యూబ్ చేస్తుంది.
యూట్యూబ్ చేస్తున్నావు అవి పెట్టమాక తల్లే.
ఆ,
మా ఫ్యాన్ వేయలేదట్టుంది, వేసిందా?
ఇంకేం ఎత్తట్లే.
ఇది వేసిందిగా.
ఇది తిని ఇంటికి పోతే నవ్వుతారేమో. హాయ్ ఫ్రెండ్స్, మాచర్ల బిర్యానీ బాగుంటుంది. ఇది రాయవరం జంక్షన్లో అనమాట. అదిగో యూత్. హాయ్ చెప్పండి రా. చాలా అట్లా అందరు తింటున్నారు, ఫాస్ట్గా అయిపోతుంది, నాది లేట్ అవుతుంది. కాదు, ఎనిమిది వేలు పెట్టుకొని మాచర్ల దాటి రాయారం జంక్షన్లో బిర్యానీ తినడానికి వచ్చినట్టుంది. అంతే కదా విజయ్? అంతే కదా. ఎనిమిది వేలు ఛార్జీ పెట్టుకొని రాయవారం జంక్షన్లో ఈ బిర్యానీ తినడానికి వచ్చినట్టే ఉంది.
లేదా సాంబార్ కొద్దిగా తెమ్మను.
మేము ఆరింటికి వచ్చాం బస్సులోకి ఎక్కడానికి, ఇప్పుడు పది పదిన్నర అయింది. మా ఊర్లోనే ఉన్నాం. మీరు అప్పుడే అయిపోయిందా? సాంబార్ బాగుందా? బా
సాంబార్ ఏం వేసుకుంటావు?
ఆహా, బాగుందా? అన్నంలోకి బాగుందా?
మళ్ళీ ఎప్పుడు తీసుకో కట్టలేము.
పవర్ పెరిగిందిలే నీకు కానీ
పెరుగు చట్నీ
ఇస్తున్నాం మేడం, పెరుగు చట్నీ తీసుకో.
ఇది మళ్ళీ ఎట్ట కట్టాలి? వేరే వాళ్ళు తినాలి కదా. అన్నం చాలా మిగిలిపోయింది, నేను ఒక్కదాన్ని తినలేను, అందుకనే ఉంచేసాను. మామూలుగా అయితే నేనే వండుకొని తీసుకొద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదు, అందుకే కొనుక్కొని తినాల్సి వస్తుంది. నేను కూడా బాగానే చేస్తా. మీ పెట్టాడు, నా పెట్టలేదు. Okay bye. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మాచర్ల ఆంధ్ర బ్యాంక్ కింద బిర్యానీ బాగా చేస్తారు, ఫేమస్ ఇక్కడ ఈ ఊర్లో. అయితే మేము వేరే చోట తింటున్నాము. బాయ్ అండి. మా జర్నీ మంచిగా ఉండాలని, సాగాలని అనుకోండి.
ఏం చేయాలి? ప్రార్థన చేయాలి.
వాళ్ళ ప్రార్థన వస్తే ప్రార్థన చేస్తారు, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎలా చేయని. మనం ఎట్టయినా క్షేమంగా తిరిగి అన్ని లొకేషన్స్ అన్ని మంచిగా చూసుకొని మంచిగా వస్తే చాలు, అంతే కదా, అంతే కదా.
వేసుకున్న కాడికి వేసుకో.
ఓకే బాయ్ అండి.